BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో ముస్లింలు ఈద్గాలో ఘనంగా రంజాన్ పండగ వేడుకలు పాల్గొన్న ప్రముఖులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ముస్లిం సోదరులతో అత్యంత భక్తి శ్రద్ధలతో నెల రోజులు ఐదు పూటల ఉపవాస దీక్షలతో నిత్యం ఖురాన్ పఠిస్తూ సోమవారం పట్టణంలోని స్థానిక కమిటీ రోడ్లో గల ముస్లింలు ఈద్గా నందు పెద్ద ఎత్తున పాల్గొని ముస్లిం సోదరులు మత గురువులు మహమ్మద్ సాహెబ్ ఈదుల్ ఫితర్ నమాజ్తో ఘనంగా రంజాన్ పండుగ వేడుకలు నిర్వహించారు. ఈద్గాలో జరుపుకున్న రంజాన్ వేడుకల్లో భాగంగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి, ఎమ్మిగనూరు నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక భర్త, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు బుట్టా శివనీలకంఠ, వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు కె జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వీరశైవ లింగాయత్ అధ్యక్షులు why Rudragowda, TDP నాయకులు సోమనాథులు రంజాన్ పండుగ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు రంజాన్ పవిత్రత, మా ఉపవాస దీక్ష, ప్రార్థనలు, దానం మరియు మానవ సేవే తత్వాలతో కూడుకున్న గొప్ప పండుగన్నారు. ఉపవాస దీక్ష ద్వారా మానవుడు తనలోని సహనాన్ని పెంచుకుంటాడని, ఆధ్యాత్మికంగా మరింత మెరుగుపడతాడని తెలిపారు. రంజాన్ అనేది కేవలం ఒక పండగ మాత్రమే కాకుండా సమానత్వాన్ని, సోదరభావాన్ని, పరస్పర ప్రేమను పొందేందుకే సాంప్రదాయమన్నారు.
मेरे बुजुर्गों के लिए आई है, किसी का इंतकाल हो रहा है तो उस पर यासीन पढ़ने के लिए आई है, या फिर मरने के बाद कुरान खानी कर कर उस पर सवाब भेजने के लिए। हमारी जिंदगी में कुरान शामिल है तो सिर्फ इतना ही शामिल है, सिर्फ इतना ही शामिल है, इसके अलावा और कोई ताल्लुक हमारा कुरान है। आज हम रुसवा हो रहे हैं जमाने में, आज मन को अपनी जिंदगियों में शामिल कर ले तो अल्लाह ने हमसे मुंह फेर दिया है, इसलिए कि हमने कुरान से मुंह फेर दिया है तो अल्लाह ने हमसे मुंह फेर दिया है। अगर हम कुरान को अपनी जिंदगी में शामिल कर लेंगे तो यकीनन अल्लाह की रहमतें हमारे साथ होगी, क्योंकि वो सहाबा 313 थे, 1000 के मुकाबले में थे, अल्लाह ने उनकी नुसरत फरमाई, इसलिए कि उनका ताल्लुक जाएगी। यकीनन अल्लाह ताला का फजल हमारे साथ होगा, अल्लाह ताला की नुसरत हमारे साथ होगी। तो आप गौर कर लें कि हम कितना कुरान से ताल्लुक रखते हैं। मेरे बुजुर्गों दोस्तों, कोई बड़ी बात नहीं है। और ये इस मुल्क है, सूरह तबारक है। और सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम फरमाते हैं, कुरान में एक ऐसी सूरत है, मैं चाह शबे कदर के बराबर सवाब अता फरमाता हूँ। पूछा रोने की क्या बात है, हमने तो आपको उसी वक्त माफ कर दिया था। नहीं नहीं, मैं इसमें नहीं रो रहा हूँ, मैं इसलिए रो रहा हूँ कि अल्लाह, मैं उस घर में दावत के लिए आया हूँ, मैं उस घर
जल्दी जल्दी से सफों में जाइए।
वल-अर्ज़ वज़अहा लिल-अनाम النار।
الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. من نفع مبارك كريم إلا الله والله رمضان ثم أتبعه ست بواتنكم بالتوبة كما زي إنه تعالى جواد كريم خديم ملك ورؤوف ورب حليم. الله ونعوذ بالله من
करम बैठ जाइए। आप मिलने वालों
Telugu Desam party Emmiganur MLA Janab doctor B.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। रियासत के चंद्रबाबू नायडू साहब की वज़ीर आला जनाब श्री नारा चंद्रबाबू नायडू साहब की तरफ से, डिप्टी सीएम पवन कल्याण साहब की तरफ से, IT education minister जनाब श्री नारा लोकेश बाबू की तरफ से, एम्मिगनूर के तमाम तेलुगुदेशम पार्टी की तरफ से और मेरी तरफ से आप सबको ईद उल फितर की मुबारक। खुदा ने हम सबको बनाया, बनाने के बाद हर एक इंसान पे खुदा रहमो करम नवाजा गया। अल्लाह ताला आप सबके ऊपर इस मुकद्दस के मौके पे दुआएं और इबादत करम करें। शुक्रिया।
ఎమ్మిగనూరు పట్టణ ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు. మా జగన్మోహన్ రెడ్డి తరఫున, ex chief minister Jaganmohan Reddy తరఫున అండ్ బుట్టా రేణుక తరఫున ఇన్ఛార్జ్ ఆఫ్ ఎమ్మిగనూర్ అండ్ నా పేరు నీలకంఠం. అందరికీ హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు.
సోదరి సోదరి మనులకు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారి తరఫున, ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరి తరఫున మీ అందరికీ ఈద్ ముబారక్. ఈ నెల రోజులు మీరు చేసిన ఉపవాస దీక్షలకు మీకు అల్లా ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని కోరుతూ
ఫితర్ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నా. మన తెలుగుదేశం పార్టీ నుంచి, మన మాచాని సోమప్ప మెమోరియల్ ట్రస్ట్ నుంచి మన ఎమ్మిగనూరు ప్రజలకి అందరికీ కృతజ్ఞతలు.
పండుగ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, అన్నదమ్ములకు, ముస్లిం సోదరులకు, అక్కచెల్లెళ్ళకు అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. ముఖ్యంగా మీరు ఎంతో పవిత్రంగా 30 రోజులు దీక్షలు చేసి మీరంతా కూడా అల్లాకు మీ యొక్క కష్ట సుఖాలు శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నారు.
اللهم ربنا أنزل علينا مائدة من السماء تكون لنا عيدا لأولنا. سمعنا مناديا ينادي للإيمان أن آمنوا بربكم فآمنا. ربنا فاغفر لنا ذنوبنا وربنا ظلمنا أنفسنا وهب لنا من لدنك رحمة إنك أنت الوهاب وعلما نافعا ورزقا واسعا منا إنك أنت السميع العليم. وتبار پر اپنی رحمتوں کے سنداری شیخ عبد القادر کا رجوع فرما۔ مولا ہم سب کو عطا فرما، ہم سب کو عطا فرما۔ مولا اور تیرے سوا کوئی مالک نہیں ہے، کوئی ہم سب کے گناہوں کو معاف فرما، ہم سب کے گناہوں کو معاف فرما۔ مولا ہم بہت خطاکار، بہت بہت حکم پر یہاں سب جمع ہو گئے۔ مولا گناہوں کو معاف فرما دیجیے۔ ہمارے کام کرنے کے لیے مولا اپنی جھولیوں کو، اپنی دامنوں کو پسند مولا सबको अपनी रहमतों से मालामाल फरमा दे। मौला सबकी जितने मुसीबत ज़दा है मौला, जितनी बीमारियां हैं हसद की करम फरमाते हुए हमारे दिलों में दीनदारी अता फरमाइए। मौला वो हर हाल में अल्हम्दुलिल्लाह कहते हुए नजर आ रहे हैं। माँ के सामने बच्चे पाकर सबकी झोलियों को भर दीजिए। और अल-फातिहा। मोहम्मद रसूलुल्लाह। आप सबको ईद उल फित्र मुबारक हो। अल्लाह ताला ईद की बरकतों से माला।
محمد صلى الله على
अल्हम्दुलिल्लाह, अल्लाह रब्बुल इज़्ज़त का लाख लाख शुक्र है। अभी हम ईद उल फित्र की नमाज़ अदा किए हैं। जैसा कि अल्लाह ताला के फरिश्ते ऐलान करते हैं कि आओ उस रब की बारगाह में जो तुम्हें खूब अता करने वाला है। अल्लाह ताला से उम्मीद है इस ईद के सदक़े में तमाम मुसलमानों के दामनों को अपने करम से, अपने फ़ज़ल से माला माल फरमा दिया होगा। आमीन। बिजाहि सय्यिदिल मुरसलीन सल्लल्लाहु अलैहि वसल्लम।
మా ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఈ సంవత్సరం మెండుగా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో సకాలంలో వర్షాలు కురిసి రైతులు, యువకులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలు, భోగభాగ్యాలతో విరజిల్లే విధంగా ఉండాలని. నిన్ననే మీరు చూశారు ఉగాది, అదే రకంగా తెలుగు ప్రజల యొక్క కొత్త సంవత్సరం నిన్న ప్రారంభమవడం, కాకతీయలంక ఈరోజు చూస్తే రెండు, ఇటు రంజాన్, ఉగాది రావడం, అన్నదమ్ముల్లాగా ఈరోజు ప్రతి ఒక్కరూ హిందువులు కావచ్చు, ముస్లిం మైనారిటీలు కావచ్చు, కుల మతాలకు అతీతంగా ఈ రెండు పండుగలు కూడా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అత్యంత ఘనంగా జరుపుకోవడం, అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, అదే రకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.